నమస్తే వెల్కమ్ టు ఎన్ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు ఈ రోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఎంఆర్పిఎస్ నిరసన దీక్షలో భాగంగా మాదిగలకు ద్రోహం చేస్తున్న అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు ఆర్ మల్లేష్ మాదిగా పాల్గొన్నారు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాది గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అన్ని జిల్లా మండల కేంద్రాలలో నిరసన నిరవారిక దీక్షలు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం హెచ్చరిస్తున్నాం మీరు ఆగస్టు ఒకటో తారీఖు నాడు నిండు శాసనసభలో సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తాం ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాం ఇచ్చిన ప్రతి నోటిఫికేషన్లో వర్గీకరణను ఇంప్లిమెంటేషన్ చేసి మాదిగా మాది ఒక న్యాయం చేస్తామని ప్రగల్భాలు పలికి మరియు ఈ రోజుకి ఏడు నెలలు గడుస్తున్నా మరియు కమిషన్ల పేరుతో మరియు అనేక రకాల కమిటీల పేరుతో దీన్ని ఆచారం చేస్తూ మాదిలకు మరియు ఉపకులాలకు రావాల్సినటువంటి విద్యా రంగంలో ఏదైతే కానీ మరియు ఉద్యోగ రంగాలైనటువంటి ఈ యొక్క ఉన్నత ఉద్యోగాలన్నిటిని కూడా రిజల్ట్లను ప్రకటిస్తూ మాదిగలకు రావాల్సినటువంటి ఉద్యోగాలను మాలల ఒత్తిడికి తలొగ్గి మాలల యొక్క ఆధిపత్యం రాజకీయ నీ యొక్క నీ సీటును కాపాడు కోసం వాళ్ళ ఆధిపత్యానికి తలొగ్గి మాదిగలను మోసం చేస్తున్నటువంటి ఈ మోసాన్ని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మంద మాది గారి నేతృత్వంలో ఖచ్చితంగా నీ యొక్క కుట్రలను బతికెట్టినాం జబర్దార్ రేవంత్ రెడ్డి ఏది ఏమైనా ఈ యొక్క ముప్పై ఏళ్ళ పోరాటం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అమలు చేస్తున్నటువంటి మీ తీరు ఇవన్నీ కూడా పూటకము ఇవన్నీ కూడా మాదిగలను మభ్య విధానమే తప్ప మీరు మాదిగలకు చేసిందేమీ లేదు మాదిలకు మీరు వరకబెట్టింది ఏం లేదు మోసం తప్ప దగా తప్ప కుట్ర తప్ప ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఇకనైనా కానీ నీ కుట్రలు మానుకో నీ యొక్క నీ యొక్క రాజకీయ ఉనికిని కాపాడుకోవడం కోసం నీ యొక్క ముఖ్యమంత్రి సీటును కాపాడుకోసము మాదిగలను మోసం చేస్తున్నటువంటి కీళ్ళను రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ మండల జిల్లా కేంద్రాలతో పాటు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీళ్ళు మంద కృష్ణ మాది గారి ఆదేశాల మేరకు అగ్నిగుండంగా మారుస్తాం ముప్పై ఏళ్ళ మా పోరాటానికి నువ్వు న్యాయం చేస్తానని మాదిగలను భ్రమలో పెట్టి మాదిగలను మోసం చేస్తూ మరి ఇప్పుడు గ్రూప్ వన్ అనే ఉద్యోగం పదమూడు సంవత్సరాల తర్వాత వచ్చింది అది వాళ్ళు జిల్లా స్థాయి నుంచి అయితే జిల్లాలో శాసన స్థాయిలో ఆ పోస్టులు ఫిలాపు రాబోతున్నాయి అరవై పైగా మరియు గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ మరియు హాస్టల్ వెళ్ళిపోయిన వాడను ఇలా ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తూ ఉత్త కొబ్బరికాయను ఉత్త కొబ్బరి చిప్పలేమో మాకిచ్చి కొబ్బరి బూదంతా కూడా వాళ్ళకి ఇస్తున్నటువంటి తీరు అత్యంత అత్యంత బాధాకరం కబర్దార్ ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం ఏది ఏమైనా భవిష్యత్తులో నిన్ను రాజకీయంగా భూస్థాపితం చేయడమే మాదిగల మాదిగల యొక్క ఏకైక ఎజెండా ఉంటుందని సందర్భం తెలియజేసుకుంటూ ఇకనైనా మానుకొని ఇచ్చే ప్రతి నోటిఫికేషన్లో ఉద్యోగాలలో కూడా ఖచ్చితంగా వర్గీకరణను అమలు చేసి మరి అన్ని రంగాలలో మాదిగలకు మరియు ఉపకులాలకు న్యాయం చేస్తావా చేయు లేకపోతే చాట కాకపోతే నీకు అంత పిరికి పొందగా ఉంటే ఆ సీఎం సీట్ కిందకి సీఎం సీట్లు అక్కడ దిగిపో నీకు మల్లికార్జున ఖార్గి నుంచి ఒత్తిడి ఇక్కడ మాలల ఆధిపత్యం ఉన్నటువంటి వాళ్ళ ఒత్తిడి అయితేనేమి అంత పిరికి పొంద చర్యగా రికి పిరికివాణిగా ఎందుకో సీఎం సీట్లు కూర్చున్నావు ఇది అసమర్థ సీఎం గా మాత్రమే నువ్వు మాదిగ జాతి మనసుల్లో మాదిగ జాతి మనోభావాలను దెబ్బదిస్తున్న చరిత్రలో ఈనుగా మిగిలిపోతావు నువ్వు మాదిగా మభ్యపెట్టడం కోసమే ప్రకటనలు చేసినావనేది ఈరోజు